మెగాస్టార్ చిరంజీవికి పద్మ విభూషణ్. ప్రొద్దుటూరులో సేవా కార్యక్రమాలు నిర్వహించిన అభిమానులు. కడప జిల్లా ప్రొద్దుటూరు పద్మభూషణ్ డాక్టర్ మెగాస్టార్ చిరంజీవికి కేంద్ర ప్రభుత్వం పద్మ విభూషణ్ అవార్డును ప్రకటించిన సందర్భంగా Proddatur Padma Bhushan Padma Vibhushan megastar power star friends సేవా సమితి ఆధ్వర్యంలో వాత్సల్య అనాథ ఆశ్రమం నందు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బుల్లితెర నటుడు దావూద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా దావూద్ మాట్లాడుతూ పద్మభూషణ్, పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి ఇంకా ఎన్నో శిఖరాలు చేరుకోవాలని, ఆయన స్ఫూర్తి తీసుకుని పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న మేము అభిమానులుగా గర్వపడుతున్నాము అన్నారు. అలాగే పట్టణ అధ్యక్షుడు రామారావు మాట్లాడుతూ 10 లక్షల పైన బ్లడ్ క్యాంప్స్ మరియు కొన్ని వేల నేత్రాల సేకరణ, వేల మందికి కంటి చూపు తెప్పించిన మా ఆరాధ్య దైవం పద్మభూషణ్, పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవికి భారతరత్న అవార్డును కూడా కేంద్ర ప్రభుత్వాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రొద్దుటూరు మెగా అభిమానులు మణి, టైర్ల షరీఫ్, రామారావు, చంద్రధర్, జేబీ, చెన్నా రంగా, నెట్ బాషా, మధు, చిరు రాయల్, రాము పాల్గొన్నారు.
మన మెగాస్టార్ చిరంజీవి గారికి పద్మ విభూషణ్ అవార్డు వచ్చినందుకు పరస్పరంగా మనం అభినందనలు తెలుపుకుందాం. సో అంత మహా వ్యక్తి, కష్టజీవి మన చిరంజీవి గారికి పద్మ విభూషణ్ అవార్డు వచ్చిన సందర్భంగా చిరంజీవి గారు చేసిన సేవా కార్యక్రమాల్లో భాగంగా ఆయన స్ఫూర్తితో ఈరోజు మనకున్న పరిధి మేరకు, ఆయన పిలుపు మేరకు, ఆయన పేరు మీద, చిరంజీవి గారి పేరు మీద ఇక్కడ ఉన్నటువంటి అనాథ పిల్లలకు భోజనం ఏర్పాటు చేసి దేశంలో అత్యున్నతమైన రెండవ స్థానం, రెండవ పద్మ విభూషణ్ అవార్డు వచ్చింది. ప్రతి మెగా అభిమానికి ఇది ఖచ్చితమైన పండగ రోజనే చెప్పాలి. సార్ చిరంజీవి గారు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి తెలుగువాడు, ప్రతి మెగా అభిమాని ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి. ఈ జన్మలోనే కాదు సార్, మరిన్ని జన్మలైనా మీరు మెగాస్టార్ చిరంజీవి గారుగా పుట్టాలి, మేము మీ అభిమానులుగా పుట్టాలి. ఎప్పుడు నాకు ఇదే ఆశ. నేను సినిమా ఇండస్ట్రీలో ఈరోజు ఉన్నానంటే దానికి ఎస్పెషల్లీ చిరంజీవి గారు అన్నయ్యే కారణం. చూడాలని ఉంది సినిమా నుంచి ఆయన ప్రతి సినిమా చూశాను. ఆయన సినిమా ఒకటికి రెండు సార్లు చూడడం, సినిమా పిచ్చి ఏర్పడడం, సినిమా ఫీల్డ్కి వెళ్ళడం అనేది నిజంగా మీరే సార్ నా ఇన్స్పిరేషన్ సార్. మనస్ఫూర్తిగా నేను కోరుకునేది చిరంజీవి గారు ఎప్పుడు ఆయు ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఎప్పుడూ ఆనందంగా ఉండాలి సార్. చిరంజీవి గారు, మీరిచ్చే ప్రతి పిలుపుకు, ప్రతి సేవా కార్యక్రమానికి మా వంతుగా మేము ఉంటాం సార్. ఈరోజు ప్రొద్దుటూరు పట్టణ చిరంజీవి యువత అధ్యక్షులు రామారావు గారు, షరీఫ్ గారు, బద్రి అన్న, బాషా గారు, మన జిలాన్ గారు, చందు, మన మధు, అందరం ఇక్కడ. మణి అన్న అయితే నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, అట్నే ఉన్నాడు. డైహార్ట్ చిరంజీవి ఫ్యాన్ ఆయన. ఎప్పుడు బ్యానర్లో చూసిన ప్రతిసారి బద్రి అని పేరు నాకు బాగా గుర్తు. సో పట్టణంలో, ప్రొద్దుటూరు పట్టణంలో ఉన్న మెగా అభిమానులతో నేను అభిమానించే మా మెగాస్టార్ చిరంజీవి గారికి సంబంధించిన ఈ ఈవెంట్లో నేను పాల్పంచుకోవడం నిజంగా నాకు చాలా చాలా ఆనందంగా ఉంది.